అందరికీ నమస్కారం. నేను లేటుగా లేచి ఇంట్లో వంట త్వరగా అవ్వాలని నాకు టక్కున గుర్తొచ్చే కూరలు రెండే రెండు, సారీ మూడు. టమాటో గుడ్డు కారం, ఇంకా టమాటో ఎగ్ కారంలో కరెక్ట్గా మూడు అయితే ఉండాలి. ఇప్పుడైతే తాలింపు పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పించ్ ఆఫ్ పసుపు వేసి తాలింపు మగ్గించుకున్నాను. నాకు టమాటో అనేది ముక్క కనిపించకుండా మెత్తగా ఈ కర్రీలో నాకు టమాటా కనిపించకుండా ఉడికించాలంటే నాకు కుక్కరే కరెక్ట్. మటన్ కర్రీ చేశాను. ఆ బోన్స్ బోన్స్ నోట్లో వేసుకుంటే కరిగిపోయి అన్నట్టుగా ఉడికించాను ఈ కుక్కర్. కరెక్ట్గా నేను ఒక 3-4 విజిల్స్. ఇంకా ఫస్ట్ 3 ఎగ్స్ వేసాను, సరిపోలేదు. తర్వాత మళ్ళీ ఇంకొక ఎగ్, ఇంకా ఎగ్స్ వేసుకున్నాక ఇలా మూత. ఒకవేళ టమాటా మాడిపోతుంది అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటే ఒక వారం క్రింద తీసుకొచ్చిన పుదీనా కొత్తిమీర కొంచెం ఖరాబ్. చెట్టులోంచి మంచి వెతుక్కోవడం అంటే ఇదే. ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళలేక తెప్పించుకోలేక అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కొత్తిమీర పుదీనా, పైన గార్నిష్ చేసుకుంటా. ఇంకా ఇలా లాంగ్ వీడియోలో చూపిస్తే చూడరు కదా, ఈ షార్ట్లో అప్లోడ్ చేద్దామని లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి అబ్బా. Please support my channel. Please like, share, comment and subscribe. Thanks for watching friends. Bye bye, take.